హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలతో ఈరోజు వీడియోలో ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలున్న సజ్జపిండితో టేస్టీగా ఈజీగా రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. రొట్టెకు కాంబినేషన్ కర్రీ కూడా ఉండాలి కదండి, అందుకే ముందుగా మెంతిపప్పు చేసేసి మళ్ళీ వేడివేడిగా రొట్టె తయారు చేసుకుందాం. మామూలుగా సంక్రాంతికి భోగి పండగ రోజు అందరూ ఇంట్లో రొట్టెలు తయారు చేస్తూ ఉంటారు. ఇలా సద్ద రొట్టెకు నువ్వులు అంటించి రొట్టె చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మరి చలికాలంలో ఈ నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. పప్పు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. రొట్టెకు ఏ కర్రీ అయినా చేసుకోవచ్చు, కానీ మెంతిపప్పు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక కప్పు కందిపప్పు గిన్నెలోకి వేసి బాగా కడిగి పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కడిగిన కందిపప్పును ఆయిల్లో వేసేసి 6-7 ఎండుమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. కందిపప్పు వేగినప్పుడు మంచి వాసన వస్తుందన్నమాట, అందుకే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేయించుకున్న కందిపప్పును ఒక గిన్నెలోకి వేసేసి 1 కప్పు కందిపప్పుకు 2 కప్పుల నీళ్లు పడుతుంది. కుక్కర్లో పెట్టి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్పు ఆనియన్ ముక్కలు కూడా వేసేసి మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు కందిపప్పును ఉడికించుకోవాలి. ఈలోపు చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. కుక్కర్ చల్లారాక గిన్నె తీసి స్టవ్ పై పెట్టి పప్పు బాగా ఉడికిపోయింది చూడండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ చింతపండు రసం వేసి కలిపి 5 నిమిషాలు బాగా ఉడికించాలి. పప్పుకు పోపు కోసం స్టవ్ పై పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, ఒక గడ్డ వెల్లుల్లి ఒలిచి వేయాలన్నమాట. వెల్లుల్లి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కొంచెం దూరగా వేగాక కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసి పప్పుకు తాళింపు వేసుకోవాలి. ఈ పప్పు జొన్న రొట్టెకైనా సద్ద రొట్టె అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది, రొట్టె కదండి, ఇలా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు రొట్టె ప్రాసెస్ ఏంటో చూద్దాం. 1 కప్పు జల్లించిన సద్దపిండి, పావు కప్పు వాటర్ను స్టవ్ పై పెట్టి బాగా వేడి చేసుకోవాలి. ఈ తెర్లుతున్న నీటిని సద్దపిండిలో వేసి స్పూన్తో బాగా కలపాలి. వేడిగా ఉంటుంది కదా, చేయి పెట్టకూడదనమాట. ఒక ప్లేట్లో కొద్దిగా పొడిపిండి, మరో ప్లేట్లో కొద్దిగా నల్ల నువ్వులు, సద్దపిండిని బాగా కలుపుకొని అవసరమైతే కొద్దిగా నీటిని కూడా అద్దుకొని పిండిని బాగా కలపాలి. అప్పుడే రొట్టె బాగా పల్చగా వస్తుందన్నమాట. పిండిని ఇలా నాదుకుంటే రొట్టె బాగా వస్తుంది, సాగుతుంది రొట్టె బాగా. పిండిని రౌండ్గా చేసుకొని ఇలా నువ్వులపై పెట్టి రెండు వైపులా బాగా ప్రెస్ చేసి నువ్వులన్నీ పిండికి అంటుకునేట్టుగా చూసుకోవాలి. పీటపై కొద్దిగా పొడిపిండి చల్లుకొని పిండి ముద్ద పెట్టి పైన కూడా కొద్దిగా పొడిపిండి చల్లుకొని చేత్తో వీడియోలో చూపించినట్టుగా లైట్ లైట్గా తాకుతూ తడుతూ తిప్పుకుంటూ రొట్టెను సాగనివ్వాలి. ఒక సేరు సద్దపిండికి ఒక పిడికెడు ఉప్పు వేసి కల్లుప్పు వేసుకొని పిండి వేయించుకోవాలి. అప్పుడు సద్దపిండి చేదు రాకుండా ఎన్ని రోజులైనా రొట్టె విరగకుండా వస్తుంది. అందుకే నేను పిండిలో సాల్ట్ వేయలేదనమాట, ముందే వేసుకొని వేయించుకున్నాను. రొట్టె బాగా సాగిపోయిన తర్వాత, పెద్ద సైజు అయిన తర్వాత ఆ రొట్టెను చేత్తో తీసి పెనంపై వేసుకొని ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంచేస్తే కొద్దిగా కాలాక ఒక గుడ్డతో నీళ్లు తీసుకొని రొట్టె పైన ఇలా లైట్ లైట్గా ఒత్తుకోవాలి. మరోవైపు కూడా అలాగే నీళ్లతో ఒత్తుకొని రొట్టెను అన్ని వైపులా సమంగా కాలనివ్వాలన్నమాట. రొట్టె ఎప్పుడూ కూడా హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే రొట్టె అనేది గట్టి పడుతుందన్నమాట, గట్టిగా వస్తుంది. మెత్తగా ఉండాలి అంటే హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మరో ప్రాసెస్లో కూడా సద్ద రొట్టె చేసుకోవచ్చు. మరో ప్రాసెస్లో ఎలా అంటే చపాతీ కర్రతో పిండి ముద్దను ఇలా చేసుకొని దానిపైన రెండు వైపులా నువ్వులు అద్దుకొని పీటపై కొద్దిగా పొడిపిండి చల్లుకొని దానిపైన పిండి ముద్దను పెట్టి పైన కూడా కొద్దిగా పిండి చల్లుకొని కొద్దిగా వెడల్పుగా వచ్చేందుకు చేత్తో ఇలా తట్టేసుకొని తర్వాత చపాతీ కర్రతో లైట్గా పైన ఇలా ఒత్తుకోవాలి. గట్టిగా అంటే పిండి చపాతీ పీటకు అతుక్కుపోతుందనమాట. లైట్ లైట్గా ఎక్కడ మందంగా లేకుండా ఊరికి ఇలా తిప్పుకుంటూ వెళ్తేనే వచ్చేస్తుందనమాట. జొన్న రొట్టె కూడా ఇలాగే చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. చూడండి ఎలా సాగిపోతుందో. రెండు ప్రాసెస్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే అలా ఈ భోగి పండుగ రోజు రొట్టె ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. రొట్టెకు గుమ్మడికాయ కర్రీ లేదా గుత్తి వంకాయ కర్రీ అయినా చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ బంధువులకు, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.